అందరికీ నమస్కారం అండి. Welcome back to Saraswathi Activities YouTube channel. నా పేరు సరస్వతి. ఈరోజు నేనైతే ఒక మంచి రుచికరమైన చాలా హెల్తీ ఫుడ్ని అయితే తయారు చేస్తున్నాను అనమాట, ప్రిపేర్ చేస్తున్నాను. అది ఏమిటంటే జొన్న పిండితో చేసిన ఆవిరి కుడుములు. ఈ ఆవిరి కుడుములు చాలా టేస్టీగా సూపర్గా ఉంటాయి అన్నమాట. జొన్న పిండి తీసుకుని దాంట్లో కొద్దిగా మిరియాల పౌడర్, కొద్దిగా సాల్ట్, కొద్దిగా జీలకర్ర పౌడర్ కానీ జీలకర్ర కానీ వేసి కొద్దిగా ఆయిల్ వేసి బాగా పిసికి ఇలా కుడుములు మాదిరి తయారు చేసి ఇలా ఆవిరి పైన ఉడికించుకోవాలన్నమాట. వీటికి కాంబినేషన్ మళ్ళీ శనగలతో చేసిన గుగ్గిళ్ళు తయారు చేస్తున్నాను, శనగల కర్రీ తయారు చేస్తున్నాను. దానికోసం అయితే ఒక పక్క చూడండి శనగలను అయితే ఉడికిస్తున్నాను అనమాట. ఆనియను, టమోటో అన్నీ వేసి చేసే కర్రీ ఇదైతే. పక్కన అవి కట్ చేసి రెడీగా ఉంచుకున్నాను. ఓ పక్క ఆవిరి కుడుములు అయితే తయారవుతున్నాయి. ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే శనగల కర్రీని, శనగల గుగ్గిళ్లను చేయడం కోసం అయితే శనగలను ఒక రాత్రంతా నానబెట్టుకోవాలన్నమాట. నానబెట్టి మార్నింగ్ వాటిని మెత్తగా అయ్యే వరకు బాగా ఉడికించి పక్కన పెట్టేసుకొని స్టవ్ పైన గిన్నె పెట్టి ఆయిల్ హీట్ అయ్యాక ఉల్లిగడ్డ చిన్నగా కట్ చేసిన ఉల్లిగడ్డ వేసి దాన్ని బాగా కలిపి దాంట్లో ఉప్పు వేసి కలపాలి. రాళ్ళ ఉప్పు వేయాలి. ఉప్పు వేసి కలిపి తర్వాత టమోటా పండు వేసి బాగా కలిపి అల్లం వెల్లుల్లి పేస్టు, ధనియాల పౌడరు, పసుపు, కారం, ఉప్పు, కొబ్బరి అన్నీ వేసి గ్రేవీ బాగా మగ్గనివ్వాలన్నమాట కాసేపు. తర్వాత వాటర్ వేసి గ్రేవీని బాగా చిక్కగా అయ్యే వరకు ఉడికించి పక్కన పెట్టుకున్న శనగలను వేసి వాటిని ఆ గ్రేవీలో ఒక 2-3 నిమిషాల పాటు బాగా ఉడికించాలి. అవి బాగా మగ్గితే చాలా టేస్ట్గా ఉంటాయన్నమాట. ఎంతో రుచిగా ఉంటే శనగల కూర అయితే తయారైపోతుంది. శనగల గుగ్గిళ్ళు హెల్త్కు చాలా మంచిది, కండరాలకు ఎముకలకు ఎంతో ఇక కుడుములు కూడా రెడీ అయిపోయాయి చూడండి, చాలా చక్కగా మగ్గిపోయాయి. 10 మినిట్స్ పక్కన దించి పెట్టాం కదండి. చూడండి చల్లారిపోయాక ఎంత బాగున్నాయో, తినడానికి చాలా టేస్ట్గా ఉంటాయన్నమాట. ఉప్పు ఉప్పుగా, కారంగా, మిరియాల పౌడర్ టేస్టీతో, జీలకర్ర పౌడర్ టేస్టీతో అద్దరిపోయే రుచితో అయితే ఉండే జొన్న పిండి కుడుములు రెడీ అయిపోయాయి. ఆవిరి పైన ఉడికించి చేసిన ఈ జొన్న పిండి కుడుములకు పర్ఫెక్ట్ కాంబినేషను గుగ్గిళ్ళు. ఈరోజు నేనైతే ఈ శనగల గుగ్గిళ్ళు చేశాను. ఈ శనగల గుగ్గిళ్ళు నేను ఎలా చేశానో చూసి మీరు కూడా పర్ఫెక్ట్గా అలాగే చేసుకోండి. ఇలాగే కుడుములను కూడా చేసుకొని రెండు కాంబినేషన్గా తినండి. దీనికి కాంబినేషన్ ఇంకా గుత్తి వంకాయ కూర ఉంటే చాలా బాగుంటుంది. అమ్మవారి పూజలప్పుడైతే అలా చేస్తుంటాము, కానీ ఇప్పుడు డైలీ కానీ అప్పుడప్పుడు 1 వీక్, ఒక మంత్కి ఒకసారి అలా చేస్తూ ఉంటాం అనమాట నేనైతే. మరి మా వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ పెట్టండి, షేర్ చేయండి. Healthy food.